పాతాళ భైరవిలోని ఒక దృశ్యంలో మాంత్రికుడు ఉజ్జయిని నగరం వచ్చి ప్రజల్ని ఆకర్షించి వాళ్ళకి కావాల్సిన వస్తువుల్ని తన దగ్గర ఉన్న మంత్రాల డబ్బా నుంచి తీసి ఇస్తూ ఉంటాడు. తోటరాముడికి విశేషమైన ధనం కావాలి కనుక ఆ డబ్బాని లాక్కొని పారిపోతాడు. ఒక అడవిలాంటి ప్రదేశానికి పరుగెత్తి నోటికొచ్చిన మంత్రం చెబుతూ డబ్బా వెతుకుతాడు. అదే సమయానికి దూరం నుంచి బొబ్బల్లాంటి నవ్వులతో మాంత్రికుడు వస్తాడు. ఆ అడవి, చెట్లు, అవుట్డోర్. మాంత్రికుడు రాముడి దగ్గరికొచ్చి అందులో ఏముందిరా, అంతా మన మంత్రశక్తిలో ఉంది అన్నప్పుడు అక్కడి నుంచి ఇండోర్, ఇక్కడ బాట్లీ. అప్పుడు అవుట్డోర్లో తీసిన ఎండ వెలుతురుని సరిగ్గా మ్యాచ్ చేస్తూ ఫ్లోర్లో లైటింగ్ చేసి తీసి తేడా తెలియనేలేదు. ఈ సందర్భంలో కళాదర్శకుల్ని, ఎడిటర్ని కూడా మనం అభినందించాలి. అవుట్డోర్లో ఆ చెట్టు పరిసరాలు ఎలా ఉన్నాయో అలాగే సెట్టు వేసి మ్యాచ్ చేశారు. ఎక్కడా షార్ట్ కట్ అయిందో తెలియనీయకుండా ఎడిటర్ తన నైపుణ్యం చూపాడు. ఈ దృశ్యం సినిమాలో చూస్తున్నప్పుడు అవుట్డోర్ నుంచి ఇండోర్కి మారిన విషయం చట్టున ఎవరూ గుర్తుపట్టలేదు. అందుకే ఈ టెక్నికల్ స్థాయి అంతర్జాతీయ చిత్ర ప్రముఖుల్ని విస్మయపరిచింది. 1950-51 సంవత్సరాల మధ్య, అంటే 67 సంవత్సరాల క్రితం telugu సినిమా అంతటి ఖ్యాతిని ఆర్జించింది. ఛాయాగ్రాహకుడు మార్కస్ బార్ట్లీ చేసిన వెండితెర మాయాజాలానికి ఇది ఒక ఉదాహరణ. పాతాళ భైరవి ఆరంభంలో రాకుమారి ఉద్యాన విహారం చేస్తూ తీయని ఊహలు హాయిని గొలిపే పాట చెలికత్తెలతో కలిసి పాడటం ఆ వనం అవుట్డోర్ కాదు, పెద్ద ఫ్లోర్లో వేసిన సెట్టు. వెనకాల తెర మీద ఉన్న పెయింటింగ్స్తో సహా అంతా సహజంగానే కనిపిస్తోంది. మొక్కలు, వాటి ఆకులు, పువ్వులు మొదటి నుంచి సెట్లో పెడితే దీపాల వేడి భరించలేక పూర్తిగా వాడిపోతాయి. అంచేత మార్కస్ బార్ట్లీ తన లైటింగ్ అంతా పూర్తయిన తర్వాత ఆ మొక్కల తొట్టిల్ని సెట్టుకు తెప్పించేవారు. ఆకుల మీద సన్నగా నీళ్లు చల్లేవారు. మిలమిలా మెరిసేవి. తోట మొత్తం సహజంగా కలకలలాడుతూ కనిపించాలి. చెబితే కానీ తెలియనంత సహజంగా అమిరాయి మొక్కలు, పువ్వులు. విజయవారు సంస్థ ఆరంభిస్తూనే మార్కస్ బార్ట్లీని తమ చిత్రాలకు ఛాయాగ్రాహకుడిగా తీసుకున్నారు. తమ చిత్రం ఉన్నంతకాలం ఆయన బయట చిత్రాలు చేయకూడదు. మధ్యలో విరామం వస్తే చేసుకోవచ్చు. షావుకారు, పాతాళ భైరవి, పెళ్లి చేసి చూడు, చంద్రహారం, మిస్సమ్మ మొదలైన వాటన్నిటికీ బార్ట్లీ ఛాయాగ్రహణ దర్శకుడు. మధ్యలో కేవీ రెడ్డి వాహినికి పెద్ద మనుషులు తీశారు. దానికి కొండారెడ్డి ఛాయాగ్రాహకుడు. కొండారెడ్డి బార్ట్లీ దగ్గరే శిక్షణ పొందారు. బార్ట్లీ కెమెరాలు, లెన్స్లు అన్నీ సర్వీస్ చేసేవారు. ఆయన మరణానంతరం ఆయన కుమారుడు ఆ సర్వీసింగ్ వృత్తి చేపట్టారు. చంద్రహారం కె కామేశ్వరరావు మొదటి చిత్రం 1954లో విడుదలైంది. ఇది జానపదం కనుక బార్ట్లీ విశ్వరూపం చూపించారు. ఈ సినిమాలో చంద్రుడు కలవలు నృత్యంలో బార్ట్లీ పనితనం ప్రముఖంగా కనిపిస్తుంది. అది అద్భుతంగా ఉందని BBC వారు ఆ నాట్యాన్ని మాత్రం టెలికాస్ట్ చేశారు.
అప్పటికి మనకి టీవీ అంటే అస్సలు తెలీదు. ఆ నాట్యంలో అక్కడక్కడా కొంత భాగం అల్లుకుపోయినట్టు కనిపించి కనిపించనట్టు ఉంటుంది. తర్వాత ఎప్పుడో బాట్లీని అడిగితే కెమెరా లెన్స్ మీద కొద్దిగా వ్యాజ్లిన్ రాశానంతే, ఇదొక ప్రయోగం అని చెప్పారు. ఈ సినిమాలోని రాత్రి దృశ్యాలు ఎంతో సహజంగా ఉంటాయి. ఎస్వి రంగారావు ఏనాడు మొదలెడితివో ఓ వీధి పాట పాడే దృశ్యంలోని లైటింగ్ గమనించండి. విజయవారి మిస్సమ్మలో వెన్నెల పాటలున్నాయి. అఖిల భారతదేశం కీర్తించిన మాయాబజార్లో వచ్చింది. రెండు భాషల చిత్రం. ఈ నిర్మాణంలో అందరూ భాగస్థులే. దర్శకుడు, నిర్మాతలు, రచయిత, ఛాయాగ్రాహకుడు, కళాదర్శకుడు, సంగీత దర్శకుడు అందరూ ఎవరికి వారే. అందరూ చెప్పుకునే లాహిరి లాహిరి పాట బాట్లీ ప్రతిభకి ఇంకొక నిదర్శనం. పాటంతా వెన్నెలమయమైనా ఏదీ రాత్రివేళ షూట్ చేయలేదు. సినిమా థియేటర్లో ముందు వరుసలో కూర్చునే సినిమా ప్రేక్షకుల ముఖాల మీద ప్రతిబింబించే వెన్నెల బాట్లీ వెన్నెల. ఈ పాట ఒకే చోట తీసిన పాట కాదు. అవుట్డోర్, ఇండోర్, బ్యాక్ ప్రొజెక్షన్ ఇలా అన్నీ ఉన్నాయి. తెల్లగా పూర్ణచంద్రుడు కనిపిస్తూ రెల్లు దుబ్బులతో మెరిసే షాట్లన్నీ స్టూడియో ఫ్లోర్. బాట్లీ రెల్లు పొదల నుంచి తెల్లని తీగల్లాంటి ఆకులు తెప్పించారు. కొన్ని కృత్రిమమైనవి తయారు చేయించారు. వాటి మీద దీపాల కాంతి పడితే వెన్నెల ప్రతిఫలిస్తుందని ఆయన సిద్ధాంతం. నది గట్టు మీద కనిపించే రెల్లు పొదలు వెన్నెల కాంతికి మెరిసిపోతూ ఉంటాయి. కొన్ని లాంగ్ షాట్లు మద్రాసులోని అడయార్ నదిలో తీశారు. పగలు డే ఫర్ లైటింగ్ విధానంలో ఎండలో తీసిన నది షాట్స్ మీద అలలు వెన్నెల అలలు అయ్యాయన్నమాట. వెనకాల నది వెన్నెల ఉండి క్లోజప్స్ వచ్చిన షాట్లన్నీ బ్యాక్ ప్రొజెక్షన్. అంటే తెర మీద బ్యాక్గ్రౌండ్ షాట్లు ప్రొజెక్ట్ చేసి తెర ముందు నటీనటుల్ని పడవలో కూర్చోబెట్టి చిత్రీకరించటం. ఇలా ఎక్కడెక్కడో ఎప్పుడెప్పుడో తీసిన షాట్లలోని వెన్నెల మాత్రం ఒకే తీరులో ఉండి ప్రేక్షకుల్ని మైమరిపిస్తోంది. ఎడిటర్ బాధ్యత కూడా చాలా ఉంటుంది. బ్యాక్ ప్రొజెక్షన్ షాట్లు 1-2 సరిగా రాలేదని తర్వాత మళ్లీ రీటేక్ చేసినట్టు ఒక సందర్భంలో సావిత్రి చెప్పారు. ఇలాంటివి సొంత స్టూడియో ఉన్న వాళ్ళకే సుసాధ్యమవుతుంది. అంతేకాదు, పాటకి ముందు అభిమన్యుడు శశిరేఖ అంతఃపురం దగ్గర ఉన్నప్పుడు కూడా అదే వెన్నెల. ఇంకా ట్రిక్ షాట్స్ గురించి చెప్పనే అక్కర్లేదు. వివాహ భోజనంబు పాటలో ఒకే షాటులో ఘటోత్కచుడి ఆకారం పెద్దదవుతుంది. దాంతో పాత్రలు, తక్కిన వస్తువులు చిన్నవి అవుతాయి. ఆకారానికి తగ్గట్టుగా గద ఉండదు కనుక చిన్న గద చేయించారు. పాత్రలు చిన్నవి చేయించారు. పదార్థాలున్న పాత్రలు, పల్లాలు ట్రిక్ షాట్స్లో ఘటోత్కచుడి ముందుకు వచ్చేస్తాయి. గింబలి, గిల్పం షాట్స్లోని మాయ నిజంగా మాయే. శర్మ శాస్త్రి కూర్చున్న గింబలి లోపలికి చుట్టుకోవడం పెద్ద ప్రశ్న. ఆ షాటు ఎలా తీశారని అప్పటి టెక్నీషియన్స్ని అడిగితే తెలియదన్నారు. షాటులో ఉన్న రామలింగయ్య గారు కూడా అబ్బే గమనించలేదు, గుర్తులేదు అన్నారు. బజార్లో చెప్పులు, పాత్రలు, బొమ్మల దుకాణాలన్నీ ట్రిక్స్లో ఏర్పడతాయి. ఆ షాట్స్ బాట్లీకి సహన పరీక్ష. ఒకటి ఒకటి పేర్చుకుంటూ ఒక్కో షాటు తీయాలి. ఇలా ఎంతో శ్రమపడి శ్రద్ధ చూపించారు కనుకనే మాయాబజార్ ఎన్నేళ్లైనా ఇంకా హర్షిస్తున్నాం, ఆనందిస్తున్నాం. జగదేక వీరుని కథలో ఐదుగురు ఒకే షాట్లో ఉండి శివశంకరి పాడే సన్నివేశం బాట్లీ వైదుష్యానికి నిదర్శనం.
ఐదుగురు వేరువేరుగా వచ్చిన రామారావులు కాబోలు అని చాలామంది భ్రాంతిలో పడేసిన ఆ చిత్రీకరణకు ఎన్ని రోజులు పట్టిందో. దర్శకుడికి ఛాయాగ్రాహకుడికి కావాల్సినంత ఓర్పు, నిదానం ఆ నటుడికి కూడా రావాలి. అంగుళం తప్పితే ఫలితం రాదు. ఇంకా ఈ చిత్రంలో మ్యాచింగ్ షాట్స్, స్మార్ట్ షూట్స్ ఉన్నాయి. ఏది చేసినా ఏది తీసినా మార్కస్ బార్ట్లీ నిపుణత్వం కనిపిస్తూనే ఉంటుంది. telugu సినిమా ఆనాడు తెచ్చుకున్న ఖ్యాతిలో కొంత భాగం దక్కించుకున్న బార్ట్లీ సినిమా వైభవానికి ఒక వరం.